ఈరోజు రవాణా జేఏసి పిలుపులో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ, రాజమండ్రి, అమలాపురం కలెక్టరేట్ల వద్ద నిరసన తెలియజేసి రాష్ట్ర రవాణా మంత్రి గారికి మెమోరాండం ఇవ్వాలని నిర్ణయం చేశాం. అందులో భాగంగా 2014 రోడ్ ట్రాన్స్పోర్ట్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దాంట్లో అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక అంశము ఈ ఎఫ్సి విధానము. ఎఫ్సి విధానం అంటే రవాణా వ్యవస్థని ఉన్నటువంటి ట్రాన్స్పోర్టు అథారిటీస్ని తీసేసి పెట్టుబడిదారీ వర్గమైనటువంటి ఉత్పత్తి వర్గాల పరిశ్రమలు ఉత్పత్తి చేస్తున్నటువంటి రవాణా వాహనాలు ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిశ్రమలకే ఎఫ్సి చేసి విధానాన్ని ఇవ్వాలనేది ఏదైతే ఉందో దానిలో భాగంగా అమల్లో భాగంగానే కొత్త ఎఫ్సి విధానం వచ్చింది. ఒక్క ఎఫ్సి విధానమే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి రోడ్లు కండిషను, ప్రజల అలవాట్లు, ప్రాంతీయ పరిస్థితులు అధ్యయనం చేసి రవాణా చట్టంలో అమలుకి తీసుకురావాల్సినటువంటి కర్తవ్యం ఉందని జాతీయ ట్రేడ్ యూనియన్లుగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఉపాధి రంగంలో ఉన్నటువంటి ఆటో కార్మికులు కానీ, లేదా గూడ్స్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నటువంటి వాహన యజమానులు కానీ, లేదా ఇతరితర వాహనాల్లో ఉన్నటువంటి యజమాని మరియు డ్రైవర్గా ఉన్నటువంటి వాహన నిర్వాహకులు కానీ, ఇదంతా ఉపాధి రంగం. ఈ ఉపాధి రంగానికి పెద్ద ఎత్తున దెబ్బ తగిలేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో ప్రయాణికుల రవాణా విషయంలో ప్రజలకు అందించవలసినటువంటి సౌకర్యాన్ని ప్రభుత్వం ఉచితంగా ఇవ్వటాన్ని మేము వ్యతిరేకించట్లేదు. కానీ తద్వారా ఏర్పడుతున్నటువంటి ఉపాధి రంగానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని, కష్టాన్ని భర్తీ చేయడానికి ప్రభుత్వం వెంటనే ఉపచర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక అంశం ఏంటంటే ఈవేళ రవాణా రంగంలో ఉన్నటువంటి దాంట్లో అత్యధికులు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు చెందినటువంటి ప్రజలు ఉన్నారు. ఈ వర్గాలకి ఉపాధి ప్రభుత్వం ఇవ్వకపోయినా గ్రాడ్యుయేషన్ చేసినటువంటి కుర్రోడు కూడా ఈవేళ ఒక 10,000 పట్టుకుని రోడ్డు మీదకి వస్తే ఆటో దొరుకుతుంది, ఆటో ద్వారా జీవనోపాధి దొరుకుతుంది. అటువంటి ఉపాధి రంగాన్ని పరిరక్షించవలసిన కర్తవ్యం, బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని డిమాండ్ చేస్తున్నాం.
ఈ నిరసన కార్యక్రమం నిరుద్యోగుల యొక్క వృత్తిని కోల్పోవడమేనని తెలియజేయడానికి నిరసన కార్యక్రమం చేపట్టాం.
దారా.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వాహనాల్ని నిర్వీర్యం చేసి తద్వారా నిరుద్యోగులైనటువంటి యువకుల యొక్క ఉపాధిని దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి పాత విధానాన్ని కొనసాగించి కొత్త విధానాన్ని రద్దు చేయవలసిందిగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఈ విన్నపాన్ని ప్రభుత్వం స్వీకరించి త్వరలోనే పాత విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రవాణా జేఏసి ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి రవాణా చట్టాలు మార్పు చేస్తూ ఆ రకంగానే ఎఫ్సి బ్రేక్ చేసే విధానాన్ని కూడా ఈ రాష్ట్రంలో నూతన పద్ధతిని ప్రైవేటు దళారులకు ఇచ్చి కంప్యూటర్ ద్వారా చేసేటువంటి ఎఫ్సి విధానాన్ని రద్దు చేయమని, అలాగే పాత పద్ధతిలో వెహికల్ ఇన్స్పెక్టర్ చే ఎఫ్సి చేసే విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతూ, పేద మధ్యతరగతి చదువుకొని ఏ ఉద్యోగాలు లేక ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇబ్బందులు గురి చేయకుండా మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం వెంటనే స్పందించి పాత విధానాన్ని కొనసాగించే విధానంగా మాకు అమలు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని మహిళలకు ఉచిత బస్సు పెట్టే విధానం ముందు వారికి కూడా న్యాయం చేస్తానటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు కూడా మా కార్మికులకి జరిగేటువంటి సమస్య పైన చర్చించి అన్ని ఇవాళ తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలో కూడా అన్ని కలెక్టర్ గేట్ వద్ద నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ దిశగానే ఇవాళ ఈ జిల్లాలో కూడా ఈ జేఏసీ తరఫున కార్యాచరణ కొనసాగుతుంది. కావాలి అనుకుంటే జిల్లా వ్యాప్తంగా కాదు, స్టేట్ వ్యాప్తంగా కూడా మేమందరం కూడా సమేకమయ్యి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడ రావడానికి కూడా మా యొక్క సమస్యలు వినిపించుకోవడానికి సమాయత్తం అవుతామని తెలియపరుస్తూ, పాత విధానమే ముద్దు, కొత్త విధానం వద్దనే నినాదంతో మా యొక్క సమస్యని మేము కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటాం.